పారిస్ ఒలింపిక్స్లో భారత షట్లర్ లక్ష్య సేన్ గెలిచిన మ్యాచ్ రద్దయింది. పురుషుల సింగిల్స్ గ్రూప్ ఎల్లో భాగంగా లక్ష్య సేన్ శనివారం తన తొలి మ్యాచ్లో గ్వాటెమాలా ఆటగాడు కెవిన్ కార్డన్పై 21-8, 22-20 తేడాతో వరుస సెట్లలో విజయం సాధించాడు. అయితే ఈ మ్యాచ్ తర్వాత కెవిన్ ఎడమ మోచేతి గాయం కారణంగా పారిస్ ఒలింపిక్స్ నుంచి వైదొలిగాడు. ప్రపంచ బ్యాడ్మింటన్ ఫెడరేషన్ నిబంధనల ప్రకారం గ్రూప్ దశలో ఎవరైనా గాయపడి టోర్నీ నుంచి వైదొలిగితే వాళ్లు ఆడినా ఆడాల్సిన మ్యాచ్లను పరిగణలోకి తీసుకోరు. వాటి ఫలితాలను టోర్నీ నుంచి తొలగిస్తారు. ఈ క్రమంలోనే లక్ష్యసేన్ తొలి విజయాన్ని ఒలింపిక్స్ నిర్వాహకులు రికార్డుల నుంచి తొలగించారు. అలాగే కెవిన్ ఆడాల్సిన మిగతా 2 మ్యాచ్లను రద్దు చేశారు. కెవిన్ వైదొలగడంతో ఇప్పుడు గ్రూప్ ఎల్లో ముగ్గురు ఆటగాళ్లే మిగిలారు. లక్ష్యసేన్ నేడు బెల్జియం ఆటగాడు జులియన్ కరావీతో తలపడనున్నాడు. బుధవారం ఇండోనేషియా షట్లర్ జొనాథన్ క్రిస్టీతో ఆడనున్నాడు. ర్యాంకింగ్స్ ను బట్టి గ్రూప్ ఎల్లో ఎవరు అగ్రస్థానంలో ఉంటారో వారే తర్వాత దశకు అర్హత సాధిస్తారు. అలాగే బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్లో భారత షట్లర్ల ద్వయం సాత్విక్ చిరాగ్ శెట్టి రెండో మ్యాచ్ రద్దయింది. వీరు సోమవారం మార్క్ లమ్స్ ఫస్ మార్విన్ స్వీడల్ జోరీతో ఆడాల్సి ఉంది. అయితే మార్క్కు మోకాలి గాయం కావడంతో అతడు టోర్నీ నుంచి వైదొలిగాడు. ఫలితంగా మ్యాచ్ను రద్దు చేస్తున్నట్టు ఒలింపిక్స్ నిర్వాహకులు ప్రకటించారు.